అక్టోబర్ 17 యోహాను సువార్త 18వ అధ్యాయము 28 నుండి 32 వచనములు.
ప్రభువు యొక్క దుష్ట శత్రువుల తప్పుడు అంతఃకరణ గురించి మనం గమనించాలి. పిలాతు ముందుకు క్రీస్తును తెచ్చిన యూదులు అధికార మందిరంలోకి వెళ్ళలేదని మనకు చెప్పబడింది. వారు అపవిత్రం కాకుండా పస్కాను భుజించాలని భావించారు. అది వాస్తవానికి అతి శుద్ధత. మానవులు ఎన్నడూ చేయలేని అతి ఘోరమైన కార్యాన్ని చేయడంలో ఈ కఠినాత్ములు నిజానికి నిమగ్నులైనారు. వారు తమ స్వంత మెస్సియాను చంపాలని అనుకున్నారు. అయినా ఆ సమయంలో వారు అపవిత్రత గురించి మాట్లాడారు. వారు పస్కా గురించి మరింత పట్టింపు కలిగి ఉన్నారు. మారు మనసు పొందని వ్యక్తుల మనస్సాక్షి వారి నైతిక స్వభావంలో చాలా ఆసక్తికరమైన భాగం. కొందరి విషయంలో అది కఠినమై వాతవేయబడి మరియు చచ్చినదై ఏ అనుభూతి లేనంతగా అవుతుంది. అది ఇతరులలో విశ్వాసానికి సంబంధించిన చిన్న విషయాల్లో కూడా సూక్ష్మ బుద్ధి గలదిగా అవుతుంది. మనం ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మతో వెలిగింపబడాలని మరియు ఒకవైపు మాత్రమే ఉన్న వక్రీకృత క్రైస్తవ్యం నుండి తప్పించబడాలని ప్రార్థించాలి. అనుదిన పరిశుద్ధత, లోకం నుండి వేరే జీవించుట వంటి ముఖ్యమైన విషయాలు నిర్లక్ష్యం చేసి ఆచారాలు, సాంప్రదాయాలు, పద్ధతులు, బహిరంగ ఆచారాలు వంటి వాటి మీద దృష్టి పెట్టే మతం చాలా అనుమానాస్పదమైనది. దానిలో అధికమైన ఆసక్తి, జిజ్ఞాస ఉండొచ్చు, కానీ అది దేవుని దృష్టిలో సహేతుకంగా కాదు. పరిసయ్యులు న్యాయమును, కనికరమును, విశ్వాసమును నిర్లక్ష్యం చేసి పుదీనా, సోంపు, జీలకర్రలో 10వ వంతు చెల్లించి యూదునిగా మార్చడానికి సముద్రాన్ని దాటేవారు. మత్తయి సువార్త 23:23. క్రీస్తు రక్తం పట్ల దాహం గల యూదులే రోమా అధికార మందిర అపవిత్రత గురించి భయపడి పస్కాను జరుపుకోవడానికి అత్యధికంగా ప్రయత్నించారు. లోకం నిలిచి ఉన్నంతకాలం వారి ప్రవర్తన క్రైస్తవులకు ఒక దీపంగా ఉండాలి. నీ ఉపదేశములన్నీయు యథార్థములని నేను వాటిని మన్నించుచున్నాను.
కీర్తన 119, 128. మానవ కల్పిత ఆచారాలు లేక బహిర్గత సాంప్రదాయాల కోసం అత్యంత ఆసక్తితో క్రియాశీలక పవిత్రతను, హృదయపూర్వక భక్తిని నిర్లక్ష్యం చేసే క్రైస్తవ్యం పనికిరానిది. ధ్యానం కోసం క్రైస్తవ్యం అనేది చిన్న నియమాల పట్టికను పాటించడానికి మించింది.